తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే కొన్ని జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ ప్రకటించారు. తెలంగాణ వ్యాప్తంగా వర్షాలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం కాస్త వాయుగుండంలో మారి ఒడిశా వైపు వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ అలాగే మరొక పక్క ఏదైతే తెలంగాణకు సంబంధించి పూర్తిగా వర్షాలు పడతాయని ఇప్పటికే తెలంగాణ వాతావరణ శాఖ అయితే అధికారులు అయితే హెచ్చరించింది. ముఖ్యంగా మరొక నాలుగు రోజుల పాటు ఇదే తరంగంలో వర్షం కురుస్తుందంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే ఆ దీనికి సంబంధించి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరో మూడు రోజుల పాటు తెలంగాణ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇవాళ మొత్తం నాలుగు రోజులు అంటే నాలుగు జిల్లాలకు సంబంధించి ఆ ఈ రోజు ఆరు జిల్లాలు అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే హెచ్చరించింది. ముఖ్యంగా ఆయా జిల్లాలు కూడా వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. నేడు bhadradrikothagudem, khammam, Mulugu, మహబూబాబాద్ జిల్లాలో అత్యంత భారీ వర్షాలు అయితే కురుస్తాయి. అలాగే కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, కొమరంభీం, అలాగే మంచిర్యాల జిల్లాలో అతి భారీ వర్షాలు పడతాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. మరోపక్క కరీంనగర్, పెద్దపల్లి, ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా ఇప్పటికే చెప్తుంది. అలాగే జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, నిజామాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఈ ప్రాంతంలో ఇరవై సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసే అవకాశం ఉందని ఇప్పటికే అలర్ట్ అయితే చేస్తుంది. మరో ఐదారు జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయంటున్నారు. ముఖ్యంగా కొన్ని జిల్లాలలో గంటకు యాభై కిలోమీటర్ల వేగాలు అయితే వేగాలతో ఏదైతే గాలులు వీస్తాయంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయే అవకాశం ఉందంటూ కూడా ఇప్పటికే అప్రమత్తం అయితే చేయడం జరిగింది. వానలు పడే సమయంలో ఒకేసారి వరద ముందుకు రావడం, రోడ్లలోని అలాగే లో లెవెల్ వంతెనలు మునిగిపోవడం, కొట్టుకుపోవడం వంటి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందంటున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే రెండు రోజుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే ఇప్పటికే భారీ వర్షం కురుస్తున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఏదైనా ఎమర్జెన్సీ పనుంటే తప్ప బయటకు రావద్దంటే ఇప్పటికే అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. అలాగే మరొక పక్క రోడ్లపై నీళ్లు నిల్వ ఉండకుండా తగిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నాలా లోపల ఉంటే కనుక వెంటనే క్లోజ్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మరొక పక్క హెచ్చరికల బోర్డులు పెట్టాలంటూ కూడా ఇప్పటికే చెప్పారు. అలాగే మరొక పక్క ఈ వర్షాల కారణంగా వ్యాధులు వ్యాపించే క్రమంలో కూడా ఏదైతే వైద్యులు కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలంటూ కూడా ఇప్పటికే తెలియజేయడం జరిగింది. అలాగే మరొక పక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా జారీ అధికారులు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే కొన్ని ప్రాంతాలలోని లోతట్టు ప్రాంతాల్లోని నీటి మునగకుండా ఉండే ప్రక్రియ ప్రారంభించాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే చెప్పారు. అలాగే మరొక పక్క జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఏదైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ కావచ్చు, నాలాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే ఏదైతే రిపేర్ చేసి అప్రమత్తం చేయడం జరిగింది. అలాగే మరొక పక్క ప్రజలను కూడా అత్యంత అవసరం ఉంటే తప్ప బయటికి రావద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే ఆ పిల్లలు, వృద్ధులు ముఖ్యంగా బయట తిరగద్దంటూ కూడా చెప్పారు. ఎందుకంటే గతంలో మనం చూసాం జిహెచ్ఎంసీ పరిధిలో నాలాలలో పడి చాలా మంది చనిపోయిన సంఘటనలు కూడా మనం గతంలో చాలానే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరొకసారి అలాంటి సంఘటనలు రిపీట్ అవ్వకుండా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది.
Right
చందు.
right Kumar, thank you.